వాడు సిగ్గులేరు. వాడు ఎట్లా మాట్లాడుతూ ఉంటాడు? రూపాయి తెచ్చే తెలియలేదు దొంగకు. వీరు వాడికి తిరుగుతూ ఉంటాడు. రూపాయి తెచ్చే తెలివి దిక్కులే వాడికి. మాట్లాడతాడు వాడు. వాడు మాట్లాడే మేము జవాబు చెప్పాలి మేము? మా మా రాష్ట్రం నుంచి వచ్చే మా రాష్ట్రంకి వచ్చే వాట కూడా వాడు ఇస్తలేడు.
అంటే కే
వాడు కేంద్ర ప్రభుత్వం రూపాయి ఇస్తలేడు మాకు.
ఎస్ సార్.
ఇవ్వకున్నా మేము మేము కష్టపడి మా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కార్యక్రమం చేస్తున్నాడు. కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు పైన ఇన్సూరెన్స్ కానీ ఎవడు చేస్తున్నాడు? రాష్ట్రం ఏ రాష్ట్రంలో చేస్తున్నాడు? ఇది సిగ్గులే ఆడికి, సిగ్గు శరం లేడికి, బేశరం నా కొడుకు.
TRS కార్యకర్తలపై దాడి చేసిళ్ళు. ఏం?
దంతరు తంతరు అని దంతరు బరాబర్ దంతరు అని బరాబర్ దంతరు అని ఆ తాత జాగిరే కొడుకు రావడానికి ముఖ్యమంత్రిని తిడతాడు వాడు, ముఖ్యమంత్రిని పట్టుకుని తిడతాడు వాడు. బేశరం నా కొడుకాడు. ఐదు వందల నలభై మంది ఎంపీలు ఉన్నారు దేశంలో. వాడు ఆఫ్టర్ కూడాడు. వాడు తిడతాడు ముఖ్యమంత్రిని, ఆ కుటుంబాన్ని తిడతాడు వాడు. సొల్లు నా కొడుకు. వాడి కంటే తిడతాం మేము, మా తాత తిడతాం మేము. ఎవడు కూడా ఇక్కడ కార్యకర్తలు గాజులు గాజులు పెట్టుకుని కూర్చోలేదు. అంటే సారీ, నేను గాజులు పెట్టుకుంటానని వాళ్ళు ఇన్సల్ట్ చేస్తున్నాను నేను.
కార్లో కట్టెలు పెట్టుకొని వచ్చిన
ఆడవాళ్ళకంటే హీనమే కాడు, ఆడవాళ్ళు మంచివాళ్ళు.
వాళ్ళు కార్లో కట్టెలు పెట్టుకొని వచ్చిన రౌడీ.
ఆడ ఉండాలి, వాడు మలుపు కొడతా ఓడుకుంటాడు. ఆడవాళ్ళని గౌరవిస్తాడు కొడుకు. అక్కడ జడ్పీటీసీ అమ్మాయి, ఆ అమ్మాయిని గౌరవించారు. ఓ ఎస్టీ ఎంపీపీ ఉన్నాడు, ఆ వ్యక్తిని గౌరవించారు. వీడు తుడుముఖాన్ని వచ్చిండే వీడికి భయపడాలి మేము? బుట్టా చోరు నా కొడుకుడు, మందిలాగా బలిసి నా కొడుకు మంది తిండి తిని వాడు మావి ఎగురుతాడు వాడు బుట్టా చోరు. వాడి పంది మొత్తం తీసాం మేము, చీరుతాం పందిని. వాడు ఏమనుకుంటున్నాను, అలా ఏం చీరడం పడబెట్టినాన్ని వాడు అనుకుంటున్నా నా ఏజ్ ఇంత ఉన్నదని. ఎంత ఉన్నా నాతో తట్టుకోలేడు.